హలో అందరికీ, welcome to my channel Doondu worlds and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లికి యూజ్ అయ్యే వీడియో అనమాట. మా పాప కోసం నేను కొన్ని డ్రెస్సెస్లు డిజైన్ చేశాను. అంటే నేనే ఓన్గా స్టిచ్ చేశాను, ఒకటి తప్ప. అంటే అండర్ బడ్జెట్ అనమాట. చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 200లో అట్లా అయిపోయేటట్టు డిజైన్ చేశాను. ఇందులో కొన్ని మామ్ అండ్ డాటర్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. కాకపోతే నేను నావి చూపించట్లేదు, ఓన్లీ మా పాపే చూపిస్తున్నాను. 4 డ్రెస్సెస్ 1 by 1 చూపిస్తాను, చూసేయండి. మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు మీరు వీడియో చూడడం ఇంపార్టెంట్, అలాగే కామెంట్ చేయడం కూడా ఇంపార్టెంట్. అందుకోసమే ప్రత్యేకించి అడుగుతున్నాను. ఫస్ట్ డ్రెస్ వచ్చేసేసి ఫ్రాక్ మోడల్ లాగా కుట్టానమాట. మంచి పర్పిల్ కలరు, ఇప్పుడు ఫేమస్ కదా ఆ కలరు, అందరికీ ఏమంటారు అట్రాక్ట్ చేసేటట్టు ఉండిద్ది ఆ కలరు. దీనిపైన ఫ్లవర్స్ వచ్చాయి, silver colour and cement colour mix లాగా సీ గ్రీన్తో కొన్ని ఫ్లవర్స్ వచ్చాయి. కానీ దానిపైన కొంచెం షైన్ చూడండి, అట్లా షైన్ షైన్గా శారీలోనే వచ్చింది. యాజ్ ఓన్లీ ఇది శారీ అనమాట. శారీ తీసుకొని నాకు మా పాపకు కుట్టించాను. మా పాప నెక్స్ట్ వీడియోలో అట్లా అప్లోడ్ చేస్తాను చూడండి. మంచి పర్పుల్ కలరు, ఆ 2 లేయర్స్ ఫ్రాక్ అనమాట. 1 లేయర్ అది, దాని కింద అవి can can వస్తుంది కదా, can can strips, దాన్ని వేసి అట్లా ఇలా ఫఫీగా వస్తుంది కదా అన్నట్టు నించొనుండి చాలా అందంగా అనిపిస్తుంది అన్నట్టు అవి వేసాను. 2 లేయర్స్ ఫ్రాక్ అని చెప్పాను కదా, అదిగో చూడండి. ఆ టూ లేయర్స్ లోపల లైనింగ్, బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కే, ఫ్రంట్ సైడ్ రౌండ్ నెక్కే, చిన్న చిన్న స్లీవ్స్, ఎందుకంటే చిన్న పిల్లలు కదా క్యూట్గా ఉంటాయని చిన్న స్లీవ్స్ పెట్టా. ఏం డిజైన్ పెట్టలేదు. ఇది బ్యాక్ సైడ్ చిన్న బో వస్తుంది అన్నట్టు టై చేసుకునేలాగా అలా పెట్టాను అనమాట. రౌండ్ నెక్కే చెప్పాను కదా, చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఇది మా పాప బర్త్డే కానీ స్టిచ్ చేశాను, సేమ్ ఇద్దరికి ఒకటే. అవి నెక్స్ట్ కూడా ఫర్దర్గా పెడతాను. ఈ డ్రెస్ నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి కొంచెం పార్టీ టైప్లో అనమాట, సెమీ పార్టీ అనుకోవచ్చు అలా అనమాట. కలరు కొంచెం కాఫీ కలర్, క్రీమ్ కలర్ అంటారు కదా, దానిపైన వచ్చింది. మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు, సాటిన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలా ఎంత స్మూత్గా ఉందో అసలు సూపర్గా ఉంది, చాలా స్మూత్గా అనిపిస్తుంది అనమాట. ఆయిల్ అంత స్మూత్గా ఉంది. పైన బాడీ పార్ట్ అదేం చేశాను, అది కింద ముక్కలు వస్తాయి కదా అదనమాట, కింద యోక్ పార్ట్. బాడీ పార్ట్ వచ్చేసి మా అమ్మకి బ్లౌజ్ కుడితే దాంట్లో పీస్ ఉంటే దాన్ని అలానే ఉంచి ఇప్పుడు ఒక 3 ఇయర్స్ తర్వాత అది యూజ్ అయింది. అది 3 ఇయర్స్ బ్యాక్ అనమాట ఆ క్లాత్. వెనకేమో బ్యాక్ సైడ్ హుక్స్లు వచ్చేటట్టు, కింద ఫ్రిల్స్ ఉన్నాయి కదా, లోపల లైనింగ్ అనమాట. పైన థ్రెడ్స్ అదిగోండి కనిపిస్తున్నాయి కదా థ్రెడ్స్, దానికి మంచిగా టై చేసుకోవచ్చు అన్నట్టు అలా పెట్టాను. యోక్ పార్ట్లో చిన్న వీ నెక్ వస్తుంది, వీ నెక్ లాగా వచ్చి దానికి గోట్ వస్తుంది, ఫ్రిల్స్. ఒకవేళ లెంత్ చూడాలనిపిస్తే చూడండి, ఇంతే కొంచెం లెంత్, అంటే చిన్న పాపలకు సరిపోయే అంత లెంత్. ఇంక అందులో క్లాత్ కూడా లేదు, ఎందుకంటే చుట్టూ అంబ్రిల్లా కట్ వచ్చి దానికి ఫ్రిల్స్ వచ్చాయి కదా, అందువల్ల క్లాత్ పెద్దగా ఎక్కువ సరిపోలేదు. ఇంకా హ్యాంగింగ్స్ లాగా అలా పెట్టాను, ఈజీగా టై చేసుకునేటట్టు. మనకి ఎంత నెక్ కావాలనిపిస్తే అంత, పైకి కావాలంటే పైకి, కిందికి కావాలంటే. ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు ఈ డ్రెస్సులలో ఉండేది. నెక్స్ట్ వచ్చేసి పట్లంగా అన్నమాట. ఇది నేను కుట్టలేదు, మా వదిన కుట్టి పంపించింది పాప కోసము. ఇదిగోండి చూడండి, మంచి గ్రీన్ కలరు, దాంట్లో కలనేత బ్లౌజ్ వచ్చినట్టు ఉండిద్ది. మోడల్ చూడండి, చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చి అక్కడ ఆ కింద వచ్చింది కదా ఆ పట్టు దుంటుల్లా అక్కడ వేశారు. బాహుబలి స్లీవ్స్ పెట్టారు, పుట్ట హ్యాండ్స్. ఎవరికైనా పిల్లలకి ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరికి నప్పదండి చెప్పండి. ఆ బుట్టలే పిల్లలకి చాలా అందం ఇస్తాయి కదా. బ్యాక్ సైడ్ హుక్స్. బ్లౌజ్ పార్ట్కి హైలైట్ ఏంటంటే ఒకవేళ పెద్ద అయినా సరే ఆ బ్లౌజ్ సరిపోయేటట్టు ఆ ఆంటీ బాగా కుట్టారు. ఇప్పుడు అది పట్టి ఇప్పుడు తనకు సరిపోయిద్ది, తన ఏజ్ ఎంత ఉందో అంత. ఇన్ కేస్ తను పెద్దగా అయిపోతే అక్కడ 2 స్టిచ్చెస్ కనిపిస్తున్నాయా మీకు? ఆ 2 స్టిచ్చెస్లో ఒక వన్ స్టిచ్ కానీ ఇప్పదీసేస్తే మళ్ళీ యథావిధిగా మనం స్టిచ్ చేయకుండా నార్మల్ బ్లౌజ్ ఎలా ఉండిద్దో అలా ఉండేటట్టు కుట్టారు, పొడవుగా రావాలనుకున్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే లెహంగాకి, అదే సారీ లంగాకి కూడా పట్టి వేశారు. మళ్ళీ బాడీ పార్ట్ కూడా మీకు కనిపిస్తుందా స్టిచ్, అక్కడ కూడా వేశారు రెండు. అవి రెండు ఇప్పితే ఇంకా బాగా లెంత్ వస్తుంది, అంటే అట్లీస్ట్ 1 year 1.5 year కంటిన్యూగా యూస్ చేసేటట్టు అనమాట. అదిగోండి నేను చూపిస్తున్నాను కదా, అలాగా అలా వేశారు బాడీ పార్ట్కి కూడా. అది ఉప్పదీసేస్తే మామూలుగా నార్మల్గా లెంత్ ఎంత వస్తుంది అంటే ఇంకొంచెం బెత్తడు పెరిగిద్ది, అప్పుడు ఇంకొంచెం పొడవు అవుతుంది కదా. ఇట్లా వేసుకుంటే కొంచెం కాస్ట్లీ వాటికైనా బాగా యూస్ అవుతుంది. ఇది ఏంటంటే బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీస్కి పెద్ద అంచు ఒకవైపు, చిన్న అంచు ఒకవైపు ఇస్తే చిన్న అంచుని తీసే రెండు ఈక్వల్ చేసినట్టు పట్టిలాగా వేశారు. దానిపైన వచ్చే అంచుని ఆ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్కి నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర అట్లా వేసారనమాట. ఆ అంచు పెద్ద అంచు వచ్చింది అన్న కదా, దాన్ని కట్ చేసి వెనక ముందు వేసారనమాట ఆంటీ. చూడండి చాలా బాగా వచ్చింది కదా, రెడీమేడ్ లెహంగా లాగా మనము టాన్స్లో తీసుకొని కుట్టించుకుంటే ఎలా వచ్చిందో అలానే వచ్చింది కదా. పట్లంగా జాకెట్ మామూలుగా ఫ్యాబ్రిక్ కొనాలంటే కాస్ట్ మినిమం ఇప్పుడు 600 700 అవుతుంది. మనకి బ్లౌజ్ పీస్ ఉండడం వల్ల ఈజీ అయిపోయింది. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి బ్లాక్ కలర్ది. ఇది కూడా శారీతోనే స్టిచ్ చేశాను. మిగతా శారీ ఏమైంది అనుకోకండి, నేను కూడా స్టిచ్ చేసుకున్నాను. మామ్ అండ్ డాటర్ డ్రెస్సులు అనమాట. ఇది మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే దానికి బాడీ పార్ట్ లెహెంగా టైప్లో కుట్టాను కదా, దానికి పెట్టడానికి కుదరలేదు. ఫస్ట్ లెహెంగా చూపిస్తాను. ఈ లెహెంగా ఏంటంటే మీకు అక్కడ స్టిచ్ కనిపిస్తుంది కదా, అంటే అది రెండు అంచులు జాయింట్ చేశానని అలా చూపిస్తున్నా అనమాట. పైన చీరకి పై అంచు కింద అంచు రెండు సేమ్ యాజ్ టీజ్గా వచ్చేసాయి. నేను కొంచెం పెద్ద బార్డర్ లాగా ఉండాలన్నట్టు పై అంచు తీసి కింద అతికిచ్చేసాను అనమాట. ఫ్రిల్స్ పన్నా కూడా కొంచెం బాగానే వచ్చింది. ఇప్పటికి పాప కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఇన్కేస్ ఫ్యూచర్లో కావాలంటే దానికి కూడా బెల్ట్ వేస్తాను. నేను ప్రతి దానికి బెల్ట్ వేస్తాను అండి, ఎందుకంటే ఫ్యూచర్లో మామ్ అండ్ డాటర్ డ్రెస్ కాబట్టి నేను ఇంకా మనం ఎలాగో పెద్దోళ్ళం ఎత్తు పెరగము, వాళ్ళు పెరిగే వాళ్ళు కదా, అట్లీస్ట్ ఒక 2 years అన్నా దాన్ని క్యారీ చేసే విధంగా అలా బెల్ట్ వేస్తాను. హుక్స్ టై ఏమంటారు అడ్జస్టబుల్ లాగా చేసామన్నమాట, చేశాను చూడండి. అట్లా ఎక్కడ కావాలంటే అక్కడ టై చేసుకోవచ్చు. అలా పెట్టాను. పాపకి అయితే చాలా బాగుండిద్దండి ఈ లెహంగా. బ్లాక్ కలరు ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోయింది కదా, అంటే బ్లాక్గా ఉండే వాళ్ళకి కాదండి, మామూలుగా చెప్తున్నా, ఎవరికైనా బ్లాక్ ఇష్టం. ఈ బ్లౌజ్కి ఇక్కడ అవి పెట్టాను, కట్ వర్క్ లాగా డిజైన్ చేశాను అనమాట. కట్ వర్క్ వస్తుంది. మనం ఇంకా దానికి ఏదైనా హ్యాంగింగ్స్ కావాలంటే హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ నార్మల్గా కుట్టాను, బుట్టా హ్యాండ్స్ పెట్టాను, సింపుల్ బుట్టా హ్యాండ్స్, సింపుల్గా ఉండిద్ది ఇంకంతే. ఫ్రంట్ సైడ్ ఏమో యూ నెక్ లాగా పెట్టాను, బ్యాక్ సైడ్ రౌండ్ నెక్. ఇంకా స్కాలప్ బార్డర్ స్కాలప్ లాగా డిజైన్ చేశాను కదా, చాలా అందంగా ఉంది, చాలా బాగా కూడా కనిపిస్తుంది లెహంగా వేసినప్పుడు. మొత్తానికి సెట్ ఇలా ఉండిద్ది. మొత్తానికి ఈ డ్రెస్సులలో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి, అందులో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మీరు చేసుకొని సబ్స్క్రైబ్ నాకు చాలా వాల్యుబుల్ అనమాట. మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే.